గ్యాస్ రెండో విడతలో, ముఖ్యంగా రెండో విడతలో గ్యాస్ బుక్ చేసి డబ్బులు రాని వారికి సంబంధించి సో అధికారులు వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పేసి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేయడం అయితే జరిగింది. పౌర సరఫరాల శాఖ ద్వారా ప్రజలకు ఉత్తమ సేవలు అందించేందుకు కృషి చేస్తున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. నెలలో 15 రోజుల పాటు రేషన్ సరుకులు అందజేస్తున్నామని చెప్పారు. 65 ఏళ్లు దాటిన వృద్ధులు, వికలాంగులకు ప్రతి నెల 26 నుంచి 30 వరకు ఇంటి వద్దే రేషన్ అందిస్తున్నామన్నారు. ముఖ్యంగా ప్రజలకు మరింత మెరుగ్గా రేషన్ సరుకులు అందజేసేందుకు సుమారు 200 కోట్ల భారం పడినా ముందుకు వెళ్ళాం. దీపం పథకం ద్వారా ఫేజ్ 1లో కోటి మందికి, ఫేజ్ 2లో 95 లక్షల మందికి సబ్సిడీ అందించాం. ఫేజ్ 3లో సాంకేతిక సమస్యలు అధిగమించి అర్హులందరికీ పథకం అందరూ అంటే ఫలాలు అందేలా చర్యలు తీసుకుంటామన్నారు. గ్యాస్ డెలివరీ బాయ్స్ ప్రజల నుంచి ఛార్జీలు వసూలు చేస్తున్నట్లు మా దృష్టికి అయితే వచ్చింది. దీనిపై ఇప్పటికే ఆయా అధికారులకు మార్గదర్శకాలు జారీ చేశాం. తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. లబ్ధిదారులకు గ్యాస్ రాయితీ జమ కాకపోతే అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. కాలయాపన చేయకుండా సమస్యను పరిష్కరించాలి. ఆగస్టు 25 నుంచి స్మార్ట్ రేషన్ కార్డులు అందజేస్తాం. రేషన్ బియ్యం అక్రమ తరలింపుపై నిఘా పెట్టాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ గమనించాల్సిన ఏంటంటే రేషన్కి సంబంధించి కాకుండా మనకి రాయితీ గ్యాస్, మనం రాయితీ గ్యాస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఎవరికైతే రాయితీకి సంబంధించి గ్యాస్ అంటే ఉచిత గ్యాస్ సిలిండర్లో డబ్బులు అయితే రాలేదో రెండో విడతలో వారికి సంబంధించి తొందరలోనే అధికారులు అయితే చర్యలు తీసుకుంటారని, తొందరలోనే దానికి సంబంధించి డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పేసి ఈయనైతే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.